ఏ హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే లైఫ్లోనే ఫస్ట్ టైం పనసకాయ కట్ చేస్తున్నా, ఫస్ట్ టైం తింటున్నా. దీన్ని నేను కట్ చేసింది చూద్దాం ఎలా కటింగ్ చేయాలో. అయితే ఫస్ట్ టైం కదా, నాకు కూడా తెలియదు ఎట్లా చేయాలో ఏంటి అని. కొన్ని యూట్యూబ్లో అయితే వీడియోలు చూసిన. ముందైతే చేతులకి మనం రాస్తున్న కట్ చేసే కత్తికి ఆయిల్ రాసుకోవాలంట. ఇదైతే మామూలు సన్ఫ్లవర్ ఆయిల్ అంటారు కదా, అట్లా టేస్ట్ లేనిది రాసుకోవాలంట. కొంతమంది గ్లౌజులు అవన్నీ వేసుకోవాలంటారు. అయితే గ్లౌజులు అయితే లేదు. ఇదైతే రిలయన్స్ మార్ట్లో తెప్పించాము. కాయ తెప్పించి కూడా త్రీ డేస్ అవుతుంది. ఇట్లనే పచ్చిగా ఉంటుంది. అయితే ఎట్లా ఇది పండిందని ఎట్లా గుర్తించాలంటే సౌండ్ చూడండి ఒకసారి, అట్లా బేస్ లాగా రావాలి. అండ్ ప్రెస్ చేస్తే కూడా ఇట్లా కొంచెం మెత్తగా ఉండాలి. ఒకసారి చూడండి దగ్గర ప్రెస్ చేస్తే కూడా ఇట్లా మెత్తగా అనిపించాలి, స్మెల్ కూడా రావాలి. జలుబు చేసో ఏమో నాకైతే స్మెల్ రావట్లే, మా ఇంట్లో ఎవరికి రావట్లే. కానీ ఇంకా కాయ కూడా ఇట్లా కొంచెం నల్లగా అక్కడక్కడ కొంచెం డ్యామేజ్ లాగా అనిపిస్తుంది. ఇంక ఇట్లా ఇట్లా నల్లగా అయిపోయింది. సర్లే ఇంకా కోసేద్దామని చెప్పేసి అనుకుంటున్నాం. ఫస్ట్ అయితే ఇట్లా తెచ్చినప్పుడు ఇలా గ్రీన్ కలర్ ఉంది, కానీ ఇక్కడ చూడండి కొంచెం ఆరెంజ్ షేడ్లో వస్తుంది కదా, అట్లుంది. ఇంక ఇట్లుంటే కొంచెం ఇట్లా మెత్తగా ఉండి బాగా స్మెల్ వస్తుంటే ఇంకా కట్ చేయొచ్చు. ఇదైతే పండిందని బేస్ అయితే ఆయిల్ అయితే రాసుకున్న చేతులకి మంచిగానే రాసుకోవాలంటున్నారు. కొంచెమైనా జిగురు అంటినా కూడా అస్సలు పోదంట. సరే చూద్దాం. ఇంకా చాక్ అయితే కూడా రాసేసా. ఇంకా కత్తెందుకు జానకి అని కోసేద్దాం. ముందైతే ఇట్లా నిలువుగానే కోసుకోవాలంటే అంత ఈజీ అయితే కాదన్నారు, కానీ మంచిగా ఈజీగానే తెగుతుంది. చూద్దాం. అయితే ఇట్లా రౌండ్గా చేస్తున్నాం. ఏందో పేస్ట్ లాగా బయటకు వస్తుంది బయటకు వస్తుంది. వామ్మో, పనసకాయల నుంచి ఏంటో వాటర్ అయితే వస్తున్నాయి.
పాలు పాలు పాలు.
మురిగిపోయిందా ఏంటి? పాలేనా? పేపర్ అయితే వేసుకున్నా, ఈ పేపర్ కూడా సరిపోనట్టే ఉంది. ఇట్లా వాటర్ అవన్నీ వచ్చేలోక ఇక పాడైపోయింది అనుకున్నా. చూడండి, జాక్ ఫ్రూట్. అండ్ ఈ మధ్యలో ఉన్న లేయర్ ఉంది కదా, అది తీసేసుకుంటే కొంచెం ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఏదైతే స్ట్రా స్ట్రాంగ్గా ఉందో ఈ లేయర్ వరకు తీసేసుకున్నాం. ఇది అంత ముదిరింది కాదనుకుంటండి, చాలా చిన్న చిన్నగా ఉన్నాయి తొనలు అయితే.
తిను సరే.
టేస్టా? మా వాడు బాగుంటుందో బాగుంటుందని ముందే నన్నే ట్రై చేయమంటాడు.
గింజ ఉంటుందా ఉండదా అది గింజ దానికి?
ఇది అస్సలు పెద్ద సైజు కాయ కాదండి, చాలా చిన్నగా ఉంది. గింజలు కూడా చూడండి ఇట్లా లేత కలర్లో ఉన్నాయి.
తినరా.
టేస్ట్ చూద్దాం.
సప్ప సత్తుకు ఏం టేస్ట్. ఇంకొక తోనైనా చూద్దాం. చాలా చిన్న సైజ్ అండి, ఇంకా అసలు ఇంకా పండలేదనుకుంటా, అసలు ఇది పెద్దగా అవ్వలేదనుకుంటా. ఇంకా చాలా పెద్ద పెద్దవి ఉన్నాయి కానీ అంత ఎన్ని అన్ని కేజీలు మనం తినలేములే అని చిన్న కాయ తెచ్చుకున్నాం. ఎప్పుడైనా మీరు తెచ్చుకున్నప్పుడు కొంచెం ఎల్లో కలర్లో మంచిగా పండిందే తెచ్చుకోండి. అసలు టేస్ట్ అయితే అసలు టేస్టే లేదు, అందుకే వాసన కూడా రాలేదనుకుంటా పండలేదని, అస్సలు బాగాలేదు. ఇంకొంచుదామంటే నల్లగా డ్యామేజ్ కూడా అయిపోయింది. పనసకాయని కోయడం తినడమే కాదు, అది కాయని ఎంచుకోవడం కూడా తెలవాలి. ఇదైతే ఇంకా ఏం చేయాలో పడేయడమే అనుకుంటా. ఇంత లావు కాయ వేస్ట్ అయిపోయింది. ఇదైతే కేజీ ముప్పై ఆరు రూపాయలు ఏమో అంటండి. ఇదైతే ఓ నాలుగు కేజీల వరకు ఉంది. నాలుగు మూడు పన్నెండు, నూట ఇరవై రూపాయల దానికి అయింది. వేస్ట్గా నూట ఇరవై రూపాయలు పడేయడమే, టేస్టే లేదు. ఇంకా ఈ పచ్చి పనసకాయతో ఏం చేయొచ్చో కామెంట్ చేయండి. ఏమైనా కర్రీ అయినా బిర్యానీ కూడా చేసుకుంటున్నారంట కదా, అట్లా ఏమైనా చేయాలనో కామెంట్ చేయండి. ఇంతలా కాయ వేస్ట్ అయిపోయింది. ఎంత ఇష్టంగా మూడు నాలుగు రోజుల నుంచి ఒక ఎదురు చూస్తున్నాం, కానీ లాస్ట్గా ఫైనల్గా వేస్ట్ అయిపోయింది.
ఎంత ఇష్టంగా కొనుక్కున్నామో అండి, హ్యాపీగా తినొచ్చు కదా అని. అస్సలు పనికి రాకుండా అయిపోయింది, పచ్చిగా ఉంది. ఇంకా నాకు తెలిసింది ఏంటంటే ఇది స్మెల్ వస్తే కానీ అస్సలు కొయ్యకూడదంటండి. నేనేమో నల్లగా అయింది, డ్యామేజ్ అయింది కదా అని ఇంకా కోసాను, కానీ అస్సలు కొయ్యకూడదంట. సరే ఈ పచ్చి దాంతోటైనా ఏమన్నా చేయొచ్చా అని యూట్యూబ్లో చాలా రెసిపీస్ చూశాను. అయితే అది చిన్న కాయతోటి బిర్యానీ కానీ, గ్రేవీ కర్రీలు కానీ, అరటికాయ కూర అరటికాయ బంగాళదుంపతో ఏ రెసిపీ చేస్తున్నారో అవన్నీ చేస్తున్నారు. ఇంకా ఇందులో అయితే ఇన్ని తొనలు వెళ్ళాయండి ఒక్క ముక్కలోనే. ఇంకా సగం ముక్క కూడా అట్లనే తీయకుండా వదిలేశాను. అయితే ఒక్కటైతే ఆలుగడ్డ ఫ్రై చేసినట్టు ఇలా పనసకాయతో ఫ్రై కూడా చేసిండ్రు. సరే సింపుల్గా ఉందిగా ఇది చూద్దాం, ఇది సక్సెస్ అయితే ఏదైనా వాడదాం లేదంటే పడేద్దాం అనుకొని కొంచెం డీప్ ఫ్రై కాయలు పెట్టేసి ఇలా సన్నగా కట్ చేసి ఫ్రై చేశానండి. మంచిగానే వచ్చింది, టేస్ట్ కూడా బాగానే ఉంది, కానీ మెత్తగా వచ్చాయి, క్రిస్పీగా రాలేదు. టేస్ట్ వైజ్గా అయితే బాగా అనిపించింది, కొంచెం స్వీట్గా తలుగుతూ బాగుంది. ఇంకా ఇట్లనే అన్నీ చేసుకుంటూ ఉంటే అవి కూడా వేస్ట్ అవుతాయేమో. ఇప్పటికే ఈ కాయ పాడైందన్న బాధలో ఎక్కువ ఉన్నాను, అందుకని చెప్పేసి ఇంకే ప్రయోగాలు చేయలేదు. ఇదే కొంచెం అలా ట్రై చేశాను. ఇదే ఇంకా సూపర్గా ఫ్రై లాగా వస్తే మొత్తం అలానే చేసేది, కానీ మెత్తగా వచ్చినాయి. ఇలా జరిగిందండి మా పనసకాయ స్టోరీ. మీరు ఎప్పుడైనా స్మెల్ రాకుండా అస్సలు పనసకాయ కోయకండి. ఇది ఈ ఫైనల్గా నేను చెప్పేది ఒకటే ఒకటి, మంచిగా స్మెల్ వస్తే కానీ పనసకాయ వాడకండి. లేదు అంటే నాలుగు తొనలు బయట కొనుక్కొనైనా తినండి, కానీ ఇలా అయితే అస్సలు చేయకండి. ఎంత సంతోషంగా మొదలుపెట్టానో హ్యాపీగా స్టార్ట్ అయ్యి సాడ్తో ఎండ్ అయింది. బాయ్.